Good afternoon అండి. This is Dr.P Ravi Kiran, general physician and diabetologist at ONUS Robotics Hospital, Champapet. What are the health risk for high cholesterol? ఎందుకు why are every doctors talking about high cholesterol? ఎందుకు అంటే cholesterol can have very much adverse effects on the body, like heart attacks కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్ కానివ్వండి, లేదంటే హై బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, ఇవన్నీ కూడా హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. Especially heart attacks and brain strokes అండి. Whenever there is bad cholesterol that keeps on getting accumulated into our blood vessels, అంటే మనకి గుండెకి కానివ్వండి, మెదడుకు కానీ ఏదైతే రక్తం సరఫరా చేసే రక్తనాళాలు ఉంటాయో వాటిలో వెళ్ళి కొలెస్ట్రాల్ డిపాజిట్ అవుతుంది. అయితే దానికి తోడు పేషెంట్ కనుక బీపీ వచ్చిందనుకోండి, అంటే ఇంక్రీజ్ కొలెస్ట్రాల్ వలన ఇంకా బ్లడ్ ప్రెషర్ వలన ఆ రక్తనాళాల ప్రెషర్ పెరగడం వలన మనకి హార్ట్ అటాక్ కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్ కానివ్వండి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Also at the same time రక్తనాళాలు అంటే ఏదైతే కొలెస్ట్రాల్ ఉందో రక్తనాళాలు గుండెకి సంబంధించి మెదడుకి సంబంధించినవి కాకుండా కిడ్నీకి సంబంధించిన రక్తనాళాలు అంటే కాళ్ళకి వెళ్ళే రక్తనాళాల్లో కూడా ఒక్కోసారి మనకు కొవ్వు పేరుకుపోవడము, ఎంబాలిజం అవ్వడం, అట్లాంటి కాంప్లికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఏదైతే చెడు కొలెస్ట్రాల్ పెరగడం వలన మనకి heart attacks, brain strokes, BP complications అనేవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. That's why it is very important to control bad cholesterol and be healthy. Thank you.